ఇంటికి పెద్ద వదిన తల్లి తల్లి అన్నారు.
క్యా బలి.
అవ్వ లేకున్నా అయ్య లేకున్నా కానీ మా అన్న అయ్యే సాయి, నువ్వు అవ్వయ్య సాయిరావు. అలాంటి మాట అంటే నీకు నాలుకెట్లా వచ్చిందమ్మా?
ఏమనుకుంటానవరా, మీ అన్నలు లేరు, చెల్లె ఇంటి ముందు కావాలన్నా ఇప్పుడు మొగోళ్ళు వచ్చు కదా, నోటి నిండా లంజి అంటాను.
లేరమ్మా.
అవా పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు ఒక్కసారి నవ్వు, నవ్వుల్లో పుట్టుకొస్తుంది లవ్వు. ప్రేమ లేని జీవితం పూలేని చెట్టుతో సమానం. అదిగో Karimnagar RTC bus, bus miss అయ్యాకయ్యా. నవమన మదకారా నవమరాగా నిన్ను గోరి నేను వాతిరా నన్ను గోరి సుఖయించవా. మనకు ఇచ్చట ఎవరు లేరు విరగా బాధకు దారా. రజన్ రజన్ లవ కుశములు బరువాయరా రాజా ఎద పైన ఎద చెయ్యరా. అది సువరి కోలు ఆ సొమ్మ సిల్లగా చేయు. ఏ రజన్ నా ఎద పైన ఎద చెయ్యరా రాజా మదన దర్పము తీర్చరా. రామ రామ రాజా రాజా మూతి మీద మీసము లేదా, నా మీద మనదారము లేదా, చిన్న చిన్న పోలాగళ్ళు చిన్నగా సినిమా పోతారట, చిన్నరాళ్ళు పట్టుకొని ఇటుకొట్టి సరి చేస్తారు, ఇటుకొట్టి సరి చేస్తారు. నీ సిటీ పాటు వరరా శివసేన రాజా.
ఏమిటమ్మా వదిన గారు? తల్లి వెనక తల్లి అంటే ఇంటికి పెద్ద వదిన అన్నారే.
ఇలాగ అలగోలు బాలగోలు చేస్తారు. మనం తప్పు చేస్తే చూసే దేవతలే ఇద్దరు. ఎవరమ్మా? భూతల్లి ఆకాశమైన చూసింది. పిల్లగాని ఆలగోలు బాలగోలు చేస్తుంది పాపగారు ముండా. పిల్లగాన్ని వాళ్ళ దాని చేతులకి తప్పియాలంటే వాళ్ళ చెల్లె మాట్లాడినట్టుగా ఆకాశమైన భూతల్లి అక్క మొగోళ్ళు అత్తల్ని అన్నదట. అన్నది ఎవరు? ఆకాశవేణి భూతల్లి. ఈ బిత్తిరి పూలు ఏమనుకున్నది? మా చెల్లె మాట్లాడుతాను కావచ్చు అనుకుంది. ఉరికిపోయి తలుపులు తీసినది. ఓ దేవుడంగా, అరే
తలపల తీసినప్పుడు పిల్లగాడికి ఇదే సమయం అనుకున్నానమ్మా. నీ కంచెలు అవతల పడ్డు కావాలమ్మా. గిరగిర ఉరికిపోయి శివసేన
కూర్చోపోయినావురా? పోతానవా?
కలబదలు అడుగు పెట్టిన పిల్లగాడు.
కలబదలకు పెట్టినప్పుడు ఎక్కడికి పోతావురా? నాకు చిక్కని వానివి లోకముల నిన్ను దక్కనియరా. కాళికదేవి రూపం లేక కంబల లేక ఉరికిపోయి పిల్లగాని ఎద మీద ఉన్న బడికాడ వాళ్ళ అన్న కప్పలేదా, పట్టు శాలు బడికాడ తమ్మినికి ఇయ్యలేదు. ఎద మీద శాలు ఉంటే శాలువా వట్టినది పూలవాతిగా. నువ్వు రారా, నువ్వు రారా కమ్మరా.
చాలా వట్టి రా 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 నీవు వదిలే ఇంత ఎక్కుతుంది పిల్లగాడు బయటికి ఎక్కుతాడు. శాలువా ధర్మరాజు బహుమతి కప్పారు కాబట్టి పట్టు శాలువను తమ్ముని కప్పెట్టిన శాలువ వదిలిపెట్టకునే పిల్లగారి కథ ఎట్లా ఉండునా? శాలువేన మంచి నీకు అవతల పడ్డాను ఏమనుకోని ఇక శాలువా వదిలిపెట్టే శివసేన. శాలువ వదిలిపెట్టి బజారెక్కిన పిల్లగాడు అక్కడికాడికి పోయి అన్నా ఇంటికి రాగానే వదినాలకి ఇట్లా అన్నతో చెప్పుకునే ముచ్చటేనా?
అన్నతోడు చెప్పుకునే ముచ్చట కాదా నా పిల్లగాడు. మరి పాత గడీలు ఉంటే గడీలలో గజ గజ అనుకుంటూ కూర్చున్నాడు. ఈ పూలవతి అనుకున్నది వీడి వరకు బాయ్ వాని శాలువ చేతికి చిక్కే, ఈ శాలువతోటి వాడిని పంపిస్తా. ఎట్టున్నావా? నా ఇగురవే ఇల్లంతకుంట జాతర, నా మనసు మందమారి, నా కోరిక కుమ్మరవెల్లి జాతర,
బుద్ధి భూలో జాతర.
నా బుద్ధి భూలోని జాతర. ఓ పన్నది కాదా ఇది? నిద్ర వచ్చింది. ఓ భారీ ఓ బా బాగాలేదే నువ్వు అత్తలాంటిగా
బాలెక్కడే నేను ఎప్పుడు వస్తానా నేనే?
నువ్వు బిత్తిరి బిత్తిరి అంటే ఇక బాత్రూమ్ పైన అయిందా? నువ్వు వాళ్ళు వస్తానంటే ఇక నేను తలుపులు తిత్తిరి పోరుడు బా.
నువ్వే
వాడు ఏడిపోతుంది. ఒక గడియలనే వాడిని పంపిస్తా. లోకమా లోకమా ఏమి చెప్పుదు, అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు, లోకమా ఏమి చెప్పుదు, అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పుదు. స్వామి రామ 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 రామ. ఇక ఇల్లంతా ఆగమాగం చేసింది, ఇల్లంతా ఆగమాగం చేసింది. ఎవరు రాని
అంతలా
జెండా దావకు పాలదావా?
ఏ ఈశ్వరా, ఏమిటి పూల నీకు ఇల్లు లేదా, ఇరువాటు లేదా, పనవటర్ లేదా, బయట మంచం లేదా, గియాకిట్ల ఎందుకు పండుకున్నవమ్మా?
నాకిల్లు ఎక్కడిరా? నాకిల్లు వాటి ఎక్కడ? నీ పిల్లని దాద్దామని ఉన్నదా, లేకపోతే సంపదమని ఉన్నదా, లేకపోతే తమ్మిని కాపచెప్పుదామని ఉన్నదా?
ఏయ్ మరుగుమాట ఏమిటి గాయిద్దానా?
నీ తమ్ముడు శివసేన మహారాజు నీ గుమ్మకులాడిండు.
కానమ్మ రాజ్యం నా తమ్ముడు బడికాడ ఉన్నాడు. తమ్ముడు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నా? తమ్ముడు నిన్ను గుమ్మకులు అనే గవాయసు ఏమున్నది?
గవాయి ఉంటే ఏం చేస్తావు?
ఏయ్ తమ్ముడు నా తమ్ముడైతే తప్పు నా తప్పైతే ధనయ్యా నిలబెట్టి వాని తలగండిస్తా.
చేతుల చెయ్యి.
శబాస్.
కిల్ల కిల్ల నవ్వింది పూలమ్మ, కిల్ల కిల్ల నవ్వింది పూలవాది. ఇంత గుడికి వచ్చింది, శాలువ పట్టింది. ఈ శాలువ చూపెడితే వీడేం చేస్తాడో ఎట్లయితుందో చూడండి. భీమారా నా సముద్రం చేస్తా చెప్పి చెప్పుంటే
సంవత్సరం చేస్తే
అయ్యో ఏ బ్రతుడు ఏ బ్రతుడు కచ్చ పట్టుకోను. ఈ శాలువ ఎవరిది?
అరరరరరరర తమ్ముడా శివసేన రాజు, బడికాల తోలినానందమి వచ్చేదాకా రావద్దన్న నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినవురా? ఎంత పని చేస్తేరా శివసేన? కానీ బామ్మ ఎంతైనా తమ్ముడు తెలిసో తెలియకు నా మాట నవ్వచ్చు, కానీ ఈ మాట నీకే నాకే కూడా మూడో మాట వద్దు.
బాబా తోడబుట్టాడు తమ్ముడే పాటిగా ఎరికేసుకతను తప్పున ఆ పని నేను చేస్తే ఏం చేస్తూ?
తప్పునా తప్పైతే తమ్ముడు నా తమ్ముడు తప్పునా తప్పైతే ఇదే కాలం ఏ వాడకు ఏ వీధి కూడా వాడు చంపితే పోయి
తోడబుట్ట తమ్మునిగా చంపుకుంటారా? నువ్వు పోయి వాడిని చంపుతావు. వాని పాప ఖర్చు వాడంటే నాకు
ఎనర్జీ
ఎలర్జీ,
అసహ్యం.
అసహ్యం, ఎలర్జీ వాడంటే. కాబట్టి మన ఊళ్ళో కట్టుకోళ్ళు ఉన్నావు, కట్టుకోళ్ళకి అప్ప చెప్తే చంపుకొస్తావు. మనం పోయి చంపితే వాడి చెడు రక్తం నీ చేతులు కడితే నేను కనేదాన్ని పెంచేదాన్ని, నాకు సంతానం అవుతుందో కాదో.
ఓ పూలవాది,
ఎప్పుడు కంటే
ఓ
ఎప్పుడు కంటే
ఇంకా 4 ఏళ్ళకి ఇక్కడ ఇల్లంతకుంటా పున్న వరకు
ఇప్పుడు పని బాగున్నది.
ఏమో కడిగారు.
అక్కడికి రారా నా తమ్ముడు ఏ వాడకున్నా వీధికున్నాడు వాని గొరగొర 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 గుంజుకుపోయి వాని ప్రాణం అన్నప్పుడు ఆ కటిక వాళ్ళు మాత్రం అనగా బలవంతుల మాట పట్టుకొని వీధి వీధి గల్లి గల్లి తిరగంగా పాత గోడలల్లా గద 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 వాళ్ళకు దండ పిల్లగా దాగున్నాడే. ఓ.
గంధర్వ పక్కన గొర్ర గొర్ర గుంజుకత్తరేమా శివసేన, మీ పెద్ద వదిన ఎక్కు మొగ్గులానే వాడు మీ అన్న బాలవదిరా చంపు అన్నని గొర్ర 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 ఊరు బయటికి గుంజుకొచ్చానా.
రామ రామ రఘునాథదేవా. ఆడవిల్ల శివనీలదేవి పుడికరిన పూలు పట్టుకుని పూలు పట్టుకుని రాను రాను వస్తా అంటే వస్తా అంటే అన్ననేమో కొర కొర గుంజుకు పోతుంది, వెలువెల దెబ్బలు కొడతాట. చెల్లె అన్న నల్ల కళ్ళ చూసినది. అయ్యలార కడిగిలార నాన్న ఏ తప్పు చేసింది ఎందుకో కొడతాను, నాన్న ఎక్కడ తీసుకుపోతాను ఏం చేస్తారయ్యా, నాన్న ఎక్కడ తీసుకుపోతాను కడిగ వాళ్ళను అడిగినప్పుడు కానిపోని తప్పు చేస్తే మీ అన్నను చంపుతామన్నారే అవ్వా. నా అన్న కాని తప్పు ఏ తప్పు చేసిండో అని అడిగింది పిల్ల. అంటే కడిగోళ్ళు ఏమన్నారు, పాపగారి మీ అన్న మీ పెద్ద వదిన నీ గుమొగ్గులు ఆడింది అందుకే మీ అన్నలే చంపుకరమ్మన్నారు అన్నారు. అన్న ఇగ్గుమొగ్గులు ఆడింది చెల్ల చూసిందా? ఇప్పటికప్పటికి అన్నారవ్వా, ఇన్న మాటలకే ఇన్న మాటల కంటే చెప్పుడు మాటలే చేటో అన్నారు. అన్న తప్పు చూడలేదు, అన్న నేరం చూడలేదు, కటిగోల మాట నిజం అనుకున్నది చెల్లైనా. అన్నా శివసేన రాజా, ఛీ, నీ పాపకారి నోటి ఇంకా చెల్లా అని పలుకుతావా?
చెల్లెలా
నీ పుడక పాడు ఏం పుడక పుట్టినవరా? నువ్వు నేను పుట్టినాక మన అవప్రాణం పోతే అవలేక దాదుకున్నారు మన వదినాళ్ళు. నీతోనే పాడగా నాతోనే పాడగా బాలలో ఎంతో మంది ఆడవీలగల్ల చదువుకున్న వాళ్ళని చేస్తే కలగని ప్రేమ అవలాంటి వదనం చూస్తే ప్రేమ కలిగిందా? మరి అవేమో ఎక్కువ రాలేవు, వదినమ్మ అంటే తల్లితో సమానము అన్నారు. మన వదినేం తక్కువ రాలేదు, మన వదిన రెక్కెట్లా పట్టబుద్ధి, మన వదిన నిగ్గుమొగ్గులు ఎట్లా బుద్ధి అయిందిరా? ఏం పుడక పుట్టినవరా నీ పుడక పాడు వచ్చి
చెల్లెలా శివనీలా, నా గుణం నీకు తెలియదా? నన్ను వదిలిపెట్టి నువ్వు వేడలేనవే చెల్లెలో. నువ్వు లేని వేళ నా మీద నింద మోపిరు నడి పాలు ఎత్తు నా ప్రాణిలా నా ప్రాణం మోత కట్టుకొల్ల చేతురా. నాకు ఏ తప్పు తెలియదు, మీద ఆకాశవేణి తోడు కింద భూదేవి తోడు నీ ప్రాణము కొట్టిదానే నా చెల్లెలా. నా ఏ తప్పు తెలియదే శివనీలో. చెల్లె కళ్ళ మీద
చెల్లకాల మీద పడ్డవలారా ఆ పిల్ల నిజమే అనుకున్నది. పాపకార్యం మా వెళ్ళు పన్నాగా మండి నన్ను పూలతోట తోలి పాపకార్య వదనలు నాన్న మీద పన్నాగ మండి అపనిందలు ఓడి కట్టిల్లా అని. అయ్య కడిగిలారా, మేము పుట్టిన ఒకనాడే పెరిగింది ఒకనాడే నాన్న మగబాయిగానే కాగది చేసిల్లు. నేను ఆడవిల్ల ఇంటి పోయినా ఏ గది ఎత్తారో అయ్యా, మా అన్న చంపక నన్ను చంపు అన్నప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళ గుంజుకొని కొరకొర నరకాల బండ ఏరిల్లేవా. ఇక నరకాల బండ మీద
సంపద అన్నప్పుడు తలల వంచినప్పుడు తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వరం మా జీవత్తుందని భగవంతుని ఆజ్ చేసిర్రు. అరే సత్యవంతుడు దేవుడు దాసులంటే అడ్డగోలు వాళ్ళ చెట్ల దయ్యం కూడా ఆశపడాలి. ఆ పిల్లల ప్రాణం ఒకసారి హస్తం చూపినప్పుడు కట్టుకుల చేత కత్తులు అయిపోయి పిల్లల మీద పూలమాలై పడ్డాయట. బిడ్డ మీరు పాపాత్మ అయితే ఈ బండ మీ ప్రాణం పోవు, సత్యవంతురాలు కాబట్టి ఏ నేరం తెలియదు అడవిలో ఎక్కడ వెళ్ళిపోయి తలదాదుగా అన్నప్పుడు కటిక వాళ్ళ ఈ అడవిలోకి వెళ్ళి వీళ్ళు రాని ఎవరయ్యా మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు దేవతలు మాత్రం శరీరాల మార్గం బయలుదేరినప్పుడు యజ్ఞ పట్టించుకుని అలా అయింది బ్రహ్మదేవునికి. అన్నా శివశంకరుడా, నాకు స్థానానికి నీళ్లు కావాలంటే అడవిలో ఎక్కడ చూసినా ఉత్కాలు కానత్తలేవు. భగవంతుని చేతుల్లో ఉరగమ్మ సూల వదిలేసి భూమిలో ఏనుగంత ఏనుగంత ఏడు పిల్లల్ని వేసి అలా కోనేరు కాయేసిండు. పాళ్ళ ఉతికోం పారిపోదాం కోనేట్లా. బ్రహ్మదేవుడు కోనేట దిగి స్నానం చేసి ఆ సాయంత్రం వేళ దేవుడు మా దేవులోకం మెయిన్ దేవతలు పోయినాక తెల్లారేవరయ్యా దేవతలు బిడ్డ రంభ ఊర్వశి మేనక తిలోత్తమ నాయని పద్మి అందరికీ చిన్న దేవయాన ఏడు ఆడేవాళ్ళు నందన్న మనం అంటే అరే చేరుకొని అరే అరే కోనేరు కాడికి వచ్చిలే కోనేట్ల పాలను ఉత్తుకొని పారిపోతుందని ఆ కోనేట్ల దిగి స్నానం ఆడుతుంది ఎవరయ్యా. అదే సమయం దేవతలు అక్కడికి వచ్చిండ్రు. అరే బిడ్డలారా, ఇది శివనాగుండము, దేవతలు ఆడే శివనాగుండం స్నానం చేస్తారంటే అయ్యా మహానాడు పెద్దల మీ గుండం అని మా తెలియదు, మా 10 ఏళ్ళ పబ్బతి పెట్టాము, మా తప్పులు క్షమించమని 10 ఏళ్ళ పబ్బతి పెట్టిరట. అరే రే బిడ్డలారా మీ భక్తి మెచ్చును అన్నప్పుడు మా భక్తి మెచ్చి మాకు ఏమిచ్చినవయ్యా అని ఆ పిల్లలు అడిగారు. ఏది కావాలంటే అది కోరుకోరు బిడ్డ ఇచ్చిస్తున్నావు అన్నాడట. అన్నప్పుడు ఏం కోరుకున్నారయ్యా? భర్త లేని భాగ్యము, పురుషులు లేని పుత్ర సంతానం. ఆ కోరుకున్నప్పుడు పెళ్లి లేదు పేరంటలేదు పిల్లగాళ్ళ భాగ్యం కోరుకున్నారు. సరే ఇచ్చింది పోయిలో అన్నాడట. ఇచ్చింది పొమ్మన ఇచ్చారు అవతలకి దేవులోకం వెళ్ళిపోయారు దేవేంద్ర బిడ్డలు. అరే నీ అన్నమాట తప్పినైతే పరమాత్మ ఏం చేసిండు? గుండం మాయం చేసిండు. గుండం అడుగునా బాలా వృక్షం గాయించిండు. బాలమాది వృక్షానికి 7 పొలాలు గాయించిండు. తెల్లవారి ఇక్కడికి రాపోతారా?
ఓ ఇంట్లో లొల్లి.
ఆ గుండం లేకపోతే ఓ తలపెట్టుకుని తాగురు. గుండం లేకపోతే ఆడవా మాకేమో దోశ. ఆ గుండం లేకపోతే అరే మా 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 ఖాళీ రామా మీరు తలపెట్టుకోరు ఇక్కడ హినస్తాను తనిస్తాను.
ఓ తల్లి, చేసిన ఒక్కొక్క రూపాయి ఎత్తారు, అడుగు బాగా కొడతారు.
మరి తెల్లారి గుండం కాడికి రాపోతారా? గుండం చూస్తే గుండం అవపడదు. ఆ గుండం చూస్తే గుండం అవపడకపోతే ఆ చెట్టు వంక చూస్తారు. చెట్టుకు 7 పళ్ళు అంటే ఆ 7 పళ్ళు 7 కోసుకొని తింటారని తలా ఒక పండు తింటారు. తలా ఏడుగురికి ఏడుగురు కొడుకులు కలగాలని దీవించి దీవెన దేవతలు వెళ్ళిపోయిన ఆ చెల్లే ఉన్ను దేవతలు రాకముందుకి అన్నయ్య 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 శివసేన చెల్ల జీవా నీలలో పిల్లలో అన్నయ్యో శివసేన. రాను రాను చెట్టు కింద తెచ్చినప్పుడు అన్న చెట్టు పనులే కోసుకురాపోరంటే కాజ పూసుకొని పిల్లగాడు చెట్టు ఎక్కపోతాండు. ఎవరమ్మా చెట్టు ఎక్కపోతుంటే భగవంతుడికి ఏర్పడైంది. 7 పళ్ళు కోసుకొస్తాడు, 7 అడవిలో తింటుందా, అలా ఒకటో రెండో పిల్లగాడు తింటాడు. ఆ పిల్లగాడు తింటే ఆ పిల్లగాని గర్భిణి అవుతుంది. అన్నాడు యమినేశ్వరరాజు గారు అదే మాంధాత రాజు అనేది అనుకోని పుడితే యమినేశ్వరరాజు మరణించిండు. పిల్లగానికి ఆ పండు తింటే గర్భిణి అయితే పిల్లగాని కొడుకు పుడతాడు, పిల్లగాడు చస్తాడు. 6 ఫలాలు మాయంగా ఒకటే ఫలం ఉండాలి. ఒకసారి భగవంతుడు హస్తం చూపినప్పుడు ప్రబంధకు పోలా 6 ఫలాలు మాయంగా ఒకటే ఫలం ఉండాలి, ఒక్క ఫలమైన కోసుకునే పోతుంటే అన్న తెంపుగా చెల్లి చేతికిస్తాడు. ఆ చెల్లె మాత్రం అనగా ఆ పండు తీసుకొని తింటుంది కాబట్టి ఆల మూల పోయి మన అన్న ఏడవై ఆల మూల వరుస వస్తుంది. అరే గాలి ఒకసారి గాలితో పోయినప్పుడు అడిగాలి సుడిగాలి పోయినప్పుడు తొడవగాలి పండు చెల్లె ఒడిలో పడ్డది. ఆ చెల్లె
అన్నా చెట్టెక్కకుండా పంట దగ్గర వచ్చిన ఓలబడ్డది రమ్మన్నప్పుడు అన్న వచ్చినప్పుడు ఆ చెల్లె పంట తిన్నది. ఎందుకు అంటే దేవేంద్రుని బిడ్డల దేవరాంబల గాలే పలగము ఈ అండంలోన ఆ పిల్లకు పిండ రూపం అయింది. అడిలోన అన్నదిలో వత్తాండ వత్తాంటే పండు తిన్న నోటికి పలవరంటే దూపలు ఎక్కువ అయినాయి. అన్నా శివసేన రాజా, నాకు దూప ఎక్కువ అవుతుంది అన్న, ఉతకాలు తీసుకొస్తా నా ప్రాణం దక్కుతుంది, నీళ్ళు లేకపోతే నా ప్రాణం పోయేటట్టున్నదని ఆ మర్రి పాడు ఏం మర్రయ్యా ఎనబాపల మర్రి అన్న ఎడలు వచ్చినా ఆ మొగలు వచ్చినా ఎవరు వచ్చినా మర్రి కింద ఎడవాసిపోతారు. ఆ మర్రి కింద అన్నా నాకు నీళ్లు తీసుకురమ్మని కుప్పోల గోల పడ్డది ఆ చెల్లె. మరి ఆ చెల్లె ఆ చోట ఉండంగా అన్న ఆ అడవికి నీళ్ళ కొరకు వచ్చిండు. తిరగంగా తిరగంగా ఒక కొన కనబడ్డది. ఆ కొనలోన కడుపు నిండా నీళ్లు తాగిండు. ఆ పిల్లగాడు టేకా ఉడులో నీళ్లు పట్టుకొని ఆ గడ్డలు ఎక్కుతా అంటే అడవికి పెద్ద పులి గాండ్ర గాండ్ర పడకుండా పెద్ద పులి ఊరికత్తాంది. అబ్బరా బాబరే, ఈ పులి పాడవాడా నన్ను తింటది కావచ్చు, నన్ను చంపుతుంది కావచ్చు అని ఆ టేకాకు డొల్లాడు ఎత్తేసి వచ్చింది తూర్పు దారైతే పరుడితో పట్టుకొని పిల్లగాడు ఆగమైండు అడవిలా.
బర్రత్తనే వాళ్ళకి
పిల్లగాడు పోను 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 పోతాడు పోతాడు అవలా చెల్లే కనబడతలేదు. వచ్చిన తొవ్వగాన రాలేదు. పోవంగా నా మరి ముని గృహలో ఉన్నాయి. ముని గృహలోన మునుడైపోయిండాట. చెట్టు కింద శివనీలా దేవిరా ఓరి అన్నా శివసేన రాజు ఎక్కడ పోయినవరా అన్నా అన్నా నన్ను పిలుచుకుంటే అడవిలో శివనీలదేవి. వారి సాంబ శివ శివ నీ నామమిన్నాడు శంకరుడా నీ శరణము లేదా.
వారి శంకరుడా నీ శరణు లేదా, బ్రహ్మదేవా నీ భ్రమలో లేవా. వత్తండ వత్తండ విలువనా అన్న జాడ కనబడతలేదు. ఆ పిల్లకు 9 గాలై పుట్టుపులాచి బాధపడుతుందాట. అందుకే అన్న సత్యవంతులు దేవుడు దాసులై తిరుగుతాడు అని ఆకాశవేణి భూతాలు వచ్చా బిడ్డ కానుపు చేసినప్పుడు ఆ శివలీలదేవి గర్భాన చక్కని కొడుకు కలిగిండు. బిడ్డాని గర్భన చక్కని కొడుకు కలిగిన ఆ కొడుకును తీసి తల్లి చేతులు పెట్టిండు. అమ్మా మీరెవరంటే అడిదాను పోయే ఆది మంత్ర సవత అది మంత్ర సాన్లవాని ఆ బిడ్డకు చెప్పి భూతంలో భూలో పోయింది. ఆకాశం ఆకాశం వెళ్ళిపోయింది. అయ్యో భగవంత, నాకు పెళ్లి లేదే, పెరగడం లేదాయే, నాకు పెళ్లి పెరగడం కాకముందుకు కొడుకును కన్నాను బాధపడుతుంది. బాధపడిన దాంట్లో ఫలితం లేదు. సాధ్యమైతే నా కొడుకును దాదకుంటా సత్య బొంద పెట్టుకుంటా అడవిలో రా పండుని నాకు పుట్టిన వాటిగా నా కొడుకు పేరు ప్రాణసేన రాదన్నదే ఆ తల్లి మరి శివనీలదేవి. ఆ సంగతి అక్కడ ఉండంగా భగవంతుడు కళ్ళ చూసిండు. ఆడబిడ్డ గర్భాన కొడుకు కలిగిండు, అన్న గర్భాన బిడ్డ కలగాలని, పెద్దదాని గర్భాన ఆడపిల్ల సంతానం ఓడి కట్టిండు. ఆడపిల్ల కలిగేది ఉంటే దాని మదంకారం అంగుతుంది. ఎన్ని రోజులకున్నా కానీ ఆడబిడ్డ కాలు మొక్కాలి, ఆడబిడ్డ పాదపూజ చేయాలని.
ఆడబిడ్డ కళ్ళగాడి పోవాలని ఆ భగవంతుడు మాత్రం అనగా పూలవతికి బిడ్డనోడు కట్టిండు. అక్కడ పండు తింటే కలిగిండు మరి ఆ ప్రాణసేన రాజు పెద్దోడైనాక, ఏయ్ అవ్వా నిన్ను కొన్నుడు నన్ను కన్న తండ్రి ఏడని అడిగినప్పుడు జరిగిన చరిత్ర అంతా చెప్పింది ఆ తల్లి శివనీల కన్న కొడుకు మరి ఆ ప్రాణసేన రాజు. అవ్వరా పోదాం ఇద్దరి అత్తల అటగడ్డలని కొడుకు ప్రాణసేన రాజు వత్తండ వత్తండ మామ మునుల్ల కలిసిండాట. ఆ మామ దగ్గరికి వచ్చి, మామ శివసేన రాజా మీ చెల్లి ఎడతాంది రమ్మని ఆ మామని తీసుకొని ఆ తల్లిని తీసుకొని అత్తలాట గట్టదా బాలుడు ప్రాణసేన.
సుకుమారా భగవంతా వాళ్ళు బయలుదేరి
మందు బాకీ ఏదిరా మాది?
వాళ్ళు
మందుకు పైసలా?
ఇంటి ముందుకు వాళ్ళు ఏరినారే.
అబ్బో మీరు బాగా ఇంటి ముందు వాళ్ళు చేరినారు.
ఆగులే.
అలలలల తల్లి తోడి ముగ్గురు వాళ్ళ భవనంలో వాళ్ళ ముందుకైనా
భవనం ముందుకు వచ్చారు
అత్తయ్యలే వాళ్ళు ముగ్గురయ్యా.
తల్లితోటి వాళ్ళు వచ్చినారు.
మరి భవనాల ముందుకు వచ్చినప్పుడు ఎవరయ్యా ఇద్దరు అత్తల కన్నా చూసిండ్రు.
ఏయ్
ఇద్దరు అత్తల కన్నా చూసి ఆడిబిడ్డ వచ్చే ఇక దెబ్బల వాడ ముందుకే ఆడిబిడ్డ శివనీల శివనీల
ఏయ్ ఆడబిడ్డ దివనీల.